శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని అనుభవ వేదాంత సూక్తులు గ్రంథ పఠనంలో తొంభై మూడవ సూక్తి దగ్గర ఉన్నాం. తొంభై మూడవ సూక్తి. ప్రతి కర్మ నుండి అదృష్ట రూపాంకురము, వాసనా రూపాంకురము అని రెండు అంకురములు బయలుదేరును. అందు అదృష్ట రూపాంకురము నుండి వచ్చు ఫలము ప్రతివారును అనుభవించవలసినదే, దానిని మార్చుటకు సాధ్యము కాదు. వాసనా రూపాంకురము భవిష్యత్ ప్రవర్తనకు కారణమగును. ఆ వాసనల వద్ద మార్చుకొనుటకే పురుష ప్రయత్నము ఉపయోగపడును. అందు సద్వాసనలను దుస్సాంగత్యం చేతను, మలిన వాసనలను సత్సాంగత్యము చేతను తొలగించుకొనవచ్చును. కనుక సత్సాంగత్యమే సర్వదా తరింపచేయును. ఇది తొంభై మూడో సూక్తి. మనం చేసే ప్రతి పని నుంచి ప్రతి పనికి ఫలితం అదృష్ట రూపాంకురంగాను, రూపాంకురము అదృష్ట రూపంలో ఉండే అంకురము, అంకురం అంటే మొలక కదా, మొలకెత్తడం, అదృష్టంగాను వాసన రూపంగాను కూడా మొలకెత్తుతుంది. అంటే అది అదృష్ట కర్మ. అంటే అదృష్టంగా వచ్చేది ఏంటి అంటే సంచిత సంచిత పాపం యొక్క ఫలము, అది అదృష్ట రూపాంకురం. అది చేసిన పుణ్యఫలం అయితే అదృష్టం బా వీడికి భలే అదృష్టం పట్టిందిరా, చక్కగా మంచి కలిసి వచ్చిందిరా అంటారు. అది ఫలితం అనేది పాప ఆ కర్మఫలం, అది అదృష్టంగా వచ్చేది. అలాగే చెడు కూడా అదృష్టమే, అదృష్ట కర్మఫలమే. మనకు జరిగిన చెడుకు కారణం కూడా కర్మఫలమే, అది అది అదృష్ట రూపాంకురము. నెక్స్ట్ ఇది వాసన రూపాంకురము. వాసన రూపాంకురం అంటే ఏంటంటే ఈ ఈ వాసన రూపాంకురం అనేది మన నెక్స్ట్ భవిష్యత్ లో చేయబోయే కర్మలకి కర్మల్ని మా మంచి కర్మలుగా మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది. అంటే మనకి ఆల్రెడీ మన మైండ్లో కొన్ని వాసనలు అంటే వాటి యొక్క కొన్ని కొన్ని థాట్స్, కొన్ని బిలీఫ్స్, కొన్ని ఇవన్నీ ఉండిపోతాయి కదా, స్టోర్ అయి ఉంటాయి కదా ఆల్రెడీ మైండ్లో, అవి వాసనలు. వాటిని ప్రయత్నపూర్వకంగా మార్చుకోవచ్చు. వాటిని ఆ వాసనలు మార్చుకుంటే మనకి కర్మఫలం అనేది మంచి, మనకి మంచి కర్మ, సత్ సత్కర్మని సత్కర్మలు దుర్ దుర్క దుష్టకర్మలుగా ఉన్న వాటిల్లో మంచి కర్మలు చేసుకుంటే పుణ్యం అనేది అనేది సంపాది ప్రాప్తిస్తుంది కదా. అవి ఎలా మార్చుకోవచ్చు అంటే సత్సాంగత్యం వల్ల మార్చుకోవచ్చు. దుస్సాంగత్యం చేస్తే ఉన్న సద్వాసనలు పోతాయి. అంటే మనకు కొన్ని మంచి మంచి అలవాట్లు ఉండుంటాయి మనలో, అవి మనం దుస్సాంగత్యం చేస్తే ఆ ఉన్న మంచి అలవాట్లు కూడా పోతాయి. అదే మనలో సత్ మనలో కొన్ని చెడు అలవాట్లు ఉన్నప్పుడు ఒకసారి కొంత ఒక సత్సాంగత్యం చేశామంటే కొంతమంది కొంత మంచి వాళ్ళతో సహాయ స్నేహం చేస్తూ మంచి వాళ్ళతో ఉంటూ తిరుగుతూ వాళ్ళు చేస్తున్న పనులు మనం చేస్తూ ఉంటే అప్పుడు మనకి ఆ సత్సాంగత్యం ద్వారా మనలో ఉన్న మలినవాసాలని మనల్ని తొలగి మనం తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకని ఎప్పుడు కూడా సర్వదా సత్సాంగత్యమే మనల్ని తరింపజేస్తుంది అనేది తొంభై మూడో సూక్తి. తొంభై నాలుగు, క్రొత్తగా ప్రాకుట నేర్చిన పసిపిల్లవాడు తన ప్రక్కను పాకుచున్నట్లున్న తన నీడ నీడను చూచి మరొక బాలుడిగా భావించి వాని తలను తాను పట్టుకొనవలనని ప్రయత్నించెను. తానెంత త్వరగా ప్రాకినా పాకినా ఆ నీడ కూడా అంత త్వరలో ముందుకు పోవుచున్నందున ఆ నీడ బాలుని నీడ బాలుని తల తనకందక ఏడవసాగెను. అతని తల్లి అతని దుఃఖకారణము గుర్తించి వాని చేతులతో వాని తలనే పట్టుకొనున్నట్లు చేసెను. అప్పుడు నీడ తల కూడా పట్టుకొనబడెను. అప్పుడు అతడు తృప్తిపడి దుఃఖము మాని ఆనందించెను. అట్లే నీ ప్రతిబింబమే జగత్తు కనుక ఎన్ని భోగములు సంపాదించినను ఇంకనూ ఎన్నియో మిగిలి తృప్తినీయక దుఃఖమే తెచ్చుచున్నవి. అఖండమగు తన స్వరూపానుభవము కలిగినచో పొందవలసినదేమియూ మిగలక సర్వము పొందినవాడగును. ఒక పసిపిల్లవాడు, ఇది తొంభై నాలుగో సూక్తి. పసిపిల్లవాడు పాకుతున్నవాడు నీడని పట్టుకోవాలంటే ప్రయత్నిస్తున్నప్పుడు ఆ నీడ తలని పట్టుకోలేకపోతుంటే వాడి తలని వాడే పట్టుకున్నట్టుగా చేస్తే వాడు నీడ తలని పట్టుకున్నట్టుగా భావించి తృప్తి పడతాడు. అలాగే మనిషి తన ప్రతిబింబము ఈ జగత్తు, జగత్తు తన ప్రతిబింబము కనుక ఎన్ని భోగములు సంపాదించినను అంటే తను ఏం చేస్తున్నా ఆ ఇప్పుడు ఎలా అయితే ఆ పసిపిల్లవాడు ఆ నీడని పట్టుకోలేకపోతున్నాడో, తృప్తి కలగట్లేదో, అలా మనకు కూడా ఎన్ని ఎన్ని భోగాలు అనుభవిస్తున్నా ఇంకా తృప్తి అనేది ఉండట్లేదు, ఇంకా మిగిలి ఉన్నాయి భోగాలు అనిపిస్తూ ఉంటుంది. కానీ అది భ్రాంతి, అక్కడ అది నీడ ఉంది కాబట్టి అది ఎప్పుడు తృప్తి వస్తుంది? నిన్ను నువ్వు పట్టుకుంటే, ఎలా అయితే వాడి తలను వాడు పట్టుకుంటే ఆ నీడను పట్టుకున్నట్టు అనిపించిందో అలాగా ఎన్నో దుఃఖమే అఖండమగు నీ స్వరూప అనుభవముని కలిగినచో, తన నీ స్వరూపానుభవం నీకు కలిగితే, అంటే నిన్ను నువ్వు తెలుసుకుంటే అప్పుడు పొందవలసిందేమీ లేదు, ఈ జగత్తంతా నా ప్రతిబింబమేను, అంటే నేనే జగత్తులో కూడా ఉన్నది కాబట్టి నన్ను నేను తృప్తిపరచు నేను తృప్తిగా ఉంటే ఆ జగత్తు కూడా జ అనుభవించాల్సింది ఏమి ఉండదు ఇంక అందులో.
అంటే నా నా స్వరూపానుభవము నేనే ఈ జగత్తు కాబట్టి ఈ ప్రతి అనుభవము నాదే, అనుభవాలన్నీ అనుభవించడమే అనుభవించడమే అవుతున్నాయి కాబట్టి ఇంకా అనుభవించాల్సింది ఏమీ లేదు, సర్వము పొందిన వాడినే అయిపోయాను నేను అనే భావనలోకి వస్తాం. ఎలా అయితే ప్రతిబింబాన్ని పట్టుకొని పట్టుకోవడానికి ఏడుస్తున్న వాడు తల పట్టుకుంటే ఎలా ప్రతిబింబాన్ని పట్టుకుని తృప్తిపడ్డాడో, అలాగే ఈ జగత్తు తన ప్రతిబింబంగా భావిస్తే భావించినప్పుడు భావించాలి, అదే కరెక్ట్ కూడా. ఈ జగత్తు ప్రతిబింబంగా భావించినప్పుడు తన స్వరూపానుభవం కలిగితే కనుక అప్పుడు సర్వము పొందినవాడుగా అనిపిస్తాడనమాట. అది తొంభై నాలుగు. తొంభై ఐదు. ఒకడు కండ్ల జబ్బు కొరకు నేత్రవైద్యునకు చూపగా ఆయన నీలిరంగు గల జోడు వేసి దానిని తీసినచో కండ్లు పోవునని తీయుటకు వీలు లేకుండా బంధించెను. అప్పటి నుండి అతడు ఏ వస్తువు చూచినను నీలిరంగుగా కనిపించుటచే ఆ వస్తువులకు రంగు అంటిందని భ్రాంతిపడి వానిపై రంగును గీకివేయుటకు ప్రయత్నించెను. ఎంత లోతు గీకినను అచట కూడా ఆ రంగే ప్రతీతమగుటచే కారణము విమర్శించి రంగు తన జోడుదు గాని వస్తువులు వస్తువులకు రాలేదని తెలిసి అప్పుడు కూడా వస్తువులు అట్లే కనిపించినను విక్షేపము పొందక సహించెను. కళ్ళజోడు గ్లాసులపై మట్టి మొదలగునవి పడి వస్తువులు క్రొత్త వికారములతో తోచినప్పుడు గ్లాసులు తుడుచుకొనివాడు గ్లాసులు తుడుచు తుడుచుకొనివాడు. అట్లే శరీరం ఉన్నంత వరకు ఇంద్రియాంతఃకరణములుండుటచే అవి తననే పంచ విషయములుగా చూపి వాని యందు ఇష్టాయిష్టములు తోపించక తప్పదు. కానీ ఆ వికారములన్నీ తన ఇంద్రియాంతఃకరణముల కల్పితమే కాని నిజము కాదని తెలిసిన జ్ఞాని దృశ్యమెట్లు తోచినను అసత్యముగా తెలిసి ఇంద్రియాదులున్నంత వరకు అట్లు తోచక తప్పదు కనుకను తోచినను నిజము కాదు కనుకను సహించును. ఎప్పుడైనను వాసనావశమున కామక్రోధాది వృత్తులు కలిగి ప్రజలు ప్రజల విక్షేపము కలిగినచో వెంటనే అది అంతఃకరణయందలి రజోగుణ దోషముగా తెలిసి సాత్విక వృత్తి అవలంబనచే ఆ దోషములు తొలగించుకొని వ్యవహార కాలములో కూడా విక్షేపము పొందక స్వరూప దృ స్వరూప దృష్టిలో ఉండగలడు. ఇది తొంభై ఐదు. కళ్ళకి నీల కళ్ళజోడు పెడితే మొత్తం అంతా నీట్గా కనిపిస్తుంటే అది ముందు అది ఆ వస్తువు నీలంగా ఉంది అని అనుకున్న తర్వాత కాదు ఇది నా కళ్ళజోడులో ఉన్నది ఉన్న రంగు కాబట్టి అలా ఉంది అని తెలిసి ఆ తర్వాత అన్ని నీలం కనబడుతున్నా కూడా అర్థం చేసుకుని సహించి ఊరుకుంటాడు. ఓకే అది నా కళ్ళజోడులో ఉంది కదా రంగు అని. అలాగే మట్టింటినా కూడా తుడుచుకొని ఇది అద్దంలో ఉంది లోపము ఆ వస్తువులో కాదని సహించి ఊరుకుంటాడు. అలాగే ఇంద్రియాంతఃకరణలు మనని మనకి రకరకాలుగా చూపిస్తూ ఉంటాయి అన్ని లోకాన్ని. ఇంద్రియాంతఃకరణలు మనకి ఒకదాని మీద ఇష్టాన్ని అయిష్టాన్ని అన్నిటినీ చూ చూపిస్తుంటాయి. అసత్యంగా ఒక భావనని కల్పిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా నిజము కాదు, ఇవి ఇంద్రియాంతఃకరణల్లో ఉన్న కల్పితమే కానీ ఆ ఆ వస్తువులో ఏం లేదు, ఆ వస్తువులో ఎటువంటి భేదము లేదు అని తెలిసి అని తెలిసిన జ్ఞాని ఆ చూసే వస్తువు ఎట్లా కనబడినా కూడా ఇది అసత్యంగా తెలిసి ఇంద్రియాదులు ఉన్నంత వరకు అట్లు తోచక తప్పదు కనుక, అంటే కళ్ళజోడు పెట్టుకున్నంతసేపు ఎలా అయితే నీలంగా కనబడక తప్పదో అలాగే ఈ ఇంద్రియాలు ఉన్నంత వరకు మనకి దృష్టి దోషం కనబడ ఉండదు ఉండక తప్పదు. అంటే మనకి ఒక వస్తువు ఇష్టమనో నచ్చిందనో నచ్చలేదనో బాగుందనో బాగాలేదనో సమ్ అన్నీ అన్నీ పుట్టుకొస్తాయి కదా మనలో కోరికలు వాసనలు. అలాగా ఇది ఇంద్రియాలు ఉన్నంత వరకు తప్పదు ఇవి అనేది సహించి మనం మౌనంగా ఊరుకోవాలి. అంటే వాటికి ఎఫెక్ట్ అయిపోకూడదు, రియాక్ట్ అవ్వకూడదు. అలా ఎప్పుడైనా ఒకవేళ పొరపాటున వాసనావశమున అంటే మనకేమైనా అంత లోపల ఆల్రెడీ ఉన్న మన యొక్క బిహేవియర్ రూపాల్లో ఏమన్నా ఉన్నప్పుడు ఆ వాసనావశమున ఎప్పుడైనా కామక్రోధాదులు వృత్తులు మనలో కలిగి కోపము ద్వేషము కోరికో అలాంటివి మనలో కలిగి ప్రజల విక్షేపం కలిగినచో, అంటే ఎవరిని చూసినప్పుడు వీళ్ళు మన మంచివాళ్ళు కాదనో చెడ్డవాళ్ళనో ఒక భావన ఇలాంటివి వచ్చినప్పుడు ఆ వెంటనే మనకు మనము ఇది అంతఃకరణలో రజోగుణం దోషముగా తెలుసుకోవాలి. యా మనలో మన రజోగుణం పుడుతోంది మనకి, ఇది కరెక్ట్ కాదు, మనం సత్వగుణంలోకి వెళ్ళిపోవాలి అని వెంటనే సాత్విక వృత్తి అవలంబనచే ఆ దోషమును తొలగించుకొని వ్యవహార కాలంలో కూడా విక్షేపము పొందక, అంటే మనం రోజు చేసే మన పనుల్లో కూడా మనం ఎటువంటి డైవర్షన్స్ లేకుండా మనము ఒకే దృష్టితో ఉండగలగడం అనేది, అంటే స్వరూప దృష్టిలో సస్వరూపానందంలో స్వరూప దృష్టిలో ఉండగలగడం అనేది చేయగలుగుతాము అనేది తొంభై ఐదో సూక్తి. మిగిలిన సూక్తులు తర్వాత చదువుకుందాం. శ్రీ గురుభ్యో నమః.